శుక్రవారం గోదావరి మధ్యలో ఉన్న ములకలంకను స్థానిక ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణతో కలిసి జిల్లా కలెక్టర్ ప్రశాంతి, ఆర్డీఓ చైత్రవర్షిణి ములకలంకలో పర్యటించి స్థానిక ప్రజలతో మాట్లాడారు. తొలుత బొబ్బిలిలంక రేవు నుంచి బోటులో ములకలంక చేరుకున్నారు. గోదావరి వరద ఉధృతంగా ఉన్నందున గ్రామం విడిచి రావాలని స్థానిక ప్రజలు కలెక్టర్ కోరారు. త్రాగునీరు, విద్యుత్ సరఫరాలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం నుంచి ఏమైనా కావాలా అని స్థానిక ప్రజలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ శ్రీ ప్రశాంతి మాట్లాడుతూ గోదావరి వరద పెరిగితే మర పడవలపై ప్రయాణం నిలిపివేస్తామని, బోట్లను ఏర్పాటు చేస్తామన్నారు. త్రాగునీటి సరఫరాపై ప్రత్యేక దృష్టి సారించాలని ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు సూచించడం జరిగిందన్నారు. శానిటేషన్పై ప్రత్యేక శ్రద్ధ చూపాలని పంచాయతీ అధికారులకు ఆదేశించామన్నారు.
During third one. After third, nothing is.
వీళ్ళు థర్డ్ వారం తర్వాత కూడా వీళ్ళు తిరిగేస్తూ ఉంటారు మేడం. ఎప్పుడు చాలా పెద్ద ఫ్లో ఉంటుంది.
ఇక్కడే ఈవెన్ మన కోనసీమ అండ్ వెస్ట్ గోదావరి లంక వెళ్ళే
గవర్నమెంట్ కూడా టూ టూ థౌసండ్ ఇచ్చింది మేడం అప్పుడు కూడా. కానీ వీళ్ళు మాత్రం అటు నుంచి ఇటు రారు మేడం వీళ్ళు. ఏం
అక్కడ generally two to three floor buildings ఉంటాయి.
ఏముండదండి అసలు, ఏ ప్రమాదం లేదు. ఏ తోట గుంట
లేదండి మనం.
ఇరవై అమ్మ పాతిక ఉన్నాయండి సైకిల్ పచ్చాక ఈ ఊరు నుంచి సంవత్సరాలు బట్టి ఇంకేమీ లేదండి. పంచాయతీ గుమస్తాకి ఇస్తే కూడా రూపాయి లేదండి.
బోట్లు కూడా పచ్చాకం మేము పచ్చాకం తిప్పుకుంటున్నాం.
చేయాలి.
హైయెస్ట్ ఎనభై మూడు గోదావరి అండి, యాభై మూడు గోదావరి, ఎనభై మూడు గోదావరి అండి. హైయెస్ట్
ఎనభై ఆరు
ఎనభై ఆరు అండి, ఎనభై ఆరు గోదావరి మొత్తం ఊళ్ళో వచ్చింది కదండి.
ఊళ్ళోకి వచ్చేసింది. కాకపోతే ఊళ్ళో దోమగా తోలుకుని అప్పుడు ఏమంటే గవర్నమెంట్.
ఈ వైడెన్ చేసామంటే తోటకాల మీద ఉన్న ఆయకట్టు ఎఫెక్ట్ అవుతుంది ఎఫెక్ట్ అవుతుంది. అది అది అక్కడ కూడా బ్రీచెస్ పడతాయి. ఆ, అది అది ఎఫెక్ట్ అవుతుంది. అది అది అందుకని అది స్టడీ చేసి మేము ఏం చేసామంటే.
ఇదేమో హైట్ కెనాల్.